నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. సంక్రాంతి ప్రభల ఉత్సవాలు సజావుగా జరిగేందుకు అందరూ సహకరించాలని Kothapeta RDO P Srikar, DSP Govindarao కోరారు. కొత్తపేట రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో శాంతి కమిటీ సమావేశం ఆర్డీఓ పి శ్రీకర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ప్రభల ఉత్సవ కమిటీ గ్రామ పెద్దలు, ప్రజా ప్రతినిధులు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు హాజరయ్యారు. ప్రతిష్ట కలిగిన కొత్తపేట ప్రభల ఉత్సవాన్ని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జరిగేందుకు గాను అందరూ సహకరించాలని కోరుతూ సలహాలు, సూచనలు తెలియజేయవలసిందిగా ఆర్డీఓ, డిఎస్పీ కోరారు. ఆ రోజున ట్రాఫిక్ను క్రమబద్ధీకరించేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. సమావేశానికి విచ్చేసిన ప్రతినిధులు చెప్పిన ముఖ్యమైన సలహాలను, సూచనలను అమలుపరిచేందుకు చర్యలు చేపడతామని తెలిపారు. సాంప్రదాయాలను గౌరవిస్తూ వాటిని కొనసాగించేందుకు మీతో పాటు అధికారులు కృషి చేస్తారని తెలియజేశారు. మద్యం సేవించి అతి ఉత్సాహంతో 100 మందిలో ఒకరిద్దరు అల్లరి మూకలు హద్దులు దాటి ప్రవర్తించిన అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుంటాయని, అటువంటివి జరగకుండా పోలీసులతో పాటు కమిటీ వారు కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Kothapeta MRO Y Rambabu, MDO Naresh Kumar, Ravulapalem rural CI CH Vidyasagar, Kothapeta SI G Surender, panchayat కార్యదర్శి డి వెంకటేశ్వరరావు, ప్రభల ఉత్సవ కమిటీ పెద్దలు, ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు పాల్గొన్నారు.